రద్దు చేయమని అడిగాం. అది మేము వదిలిపెట్టాం, జరుగుతుంది. ఇతరితర విషయంలో మన ఎండోమెంట్స్ విషయంలో కానీ కృష్ణ రికమెండ్ చేసో, ఇంకొకరు రికమెండ్ చేసేదో, మా కృష్ణ గారు రికమెండ్ చేసో, శంకర్రావు గారు కష్టపడ్డారు, వాళ్ళు చూసే మీ ఎమ్మెల్యే గారు ఇచ్చుకుంటారు. కానీ మీకు ఎప్పుడు కూడా మీ కష్ట సుఖాల్లో పాలు పోతే మీరందరూ ఆనందంగా ఉండి మన పార్టీని కొట్టేవాళ్ళు ఎవరో లేరు, శంషేర్ అన్నట్టుగా ఉండమని చెప్తూ సెలవు తీసుకుంటాను.
యంగ్ డైనమిక్ ఎమ్మెల్యే నగర శాసనసభ్యులు ఈ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని.
గారికి, ఇతర అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు వేదిక పైన ఉన్న నాయకత్వం, నాతో సహా బల వేదిక ముందున్న నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. బయట ఉన్న వారికి కూడా చాలా సమావేశం ముందుగా నిర్వహించిన సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాం. ఎందుకంటే ముగ్గురు కనబ ఈ సంస్కృతి వద్దు, డబ్బులు కట్టి మెంబర్షిప్ ఏంటి, కార్యకర్తలే చెయ్యాలి, నాయకులు చెయ్యాలి, పార్టీ మీద నమ్మకం ఉంటే చెయ్యండి అన్నాం. రాజమండ్రి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 50,000 పైన మెంబర్షిప్ దాటిందంటే ఇది ఒక చరిత్ర. ఇంకా ఉత్సాహంగా ఉన్నారు మన వాళ్ళు, ఇంకా చేస్తామన్నారు. నేను వాళ్ళకి చెప్పాను, చేద్దాం, 2 ఇయర్స్ తర్వాత చేద్దాం. మీరు 60,000 70,000 అయినా చేసే ఊపులో ఉన్నారు. ఈ ఊపులో ఊపి మీరు 70,000 చేస్తే 2 సంవత్సరాల తర్వాత పార్టీ 1,00,000 టార్గెట్ పెడుతుంది. 1,00,000 పెట్టిందంటే అప్పుడు నాకు పెన్షన్ వద్దు, మనం ఎంతవరకు చేసి ఆపుతామో అంతవరకు ఆపండి. ఒక్కొక్కరు వచ్చేవారు 2,000 చైనా 3,000 చైనా. ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు, ఉర్రూతలు ఊగుతున్నారు. ఆ పసుపు సైనికుల యొక్క కార్యకర్త కింద నేను నిలబడాలని అనుకుంటా ఉన్నాను, పసుపు సైనికులను పిలిపించుకోవాలని అనుకుంటా ఉన్నానని అడిగినప్పుడు ఆ ఉత్సాహం ఊపు ఉంచండి, 2 ఏళ్ళ తర్వాత మళ్ళా చేద్దామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎన్నికల ముందు నగర కమిటీ వేసుకున్నాం. అనుబంధ కమిటీలు అయితే 20 సంవత్సరాల నుంచి లేనే లేవంట కమిటీలు. అలాగే పార్లమెంటుకి పంపించాం కొంతమంది నాయకుల్ని, రాష్ట్రానికి పంపించాం, కార్పొరేషన్ చైర్మన్ గా కూడా ఆ రోజున చేసుకున్నాం. అవన్నీ కూడా ఆ రోజు ఎవరికి వారికి గౌరవం ఇస్తూ, గుర్తింపిస్తూ, బాధ్యతగా చేయమని చెప్పి ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు చాలా సమర్థవంతంగా నిర్వహించారు. సంవత్సరాలుగా పదవులు లేకపోయిన ఈరోజు పదవి వచ్చింది. ఆ పదవికి గౌరవం వచ్చే విధంగా పనిచేస్తానని పనిచేసుకుంటూనే వచ్చారు. అలాగే ఎన్డీఏ కూటమి అధికారం వచ్చిన తర్వాత కూడా పదవులు మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 8 నెలల్లో అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. సుమారు 8 అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. ఈ 8 అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా 8 తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గౌరవించే విధంగా చైర్మన్లు కూడా వేసామని ఈ రోజున చాలా గర్వంగా చెప్తా ఉన్నా. వాళ్ళు ఇప్పటికే పనిచేస్తా ఉన్నారు. నిన్ననే మూర్తి గారు కూడా ఓ పెద్ద రిపోర్ట్ కూడా పెట్టారు, ఇన్నిన్ని సమస్యలు ఉన్నాయి. అలాగే DSPC అనే District Society for Prevention of Cruelty Against Animals, ఈ యొక్క కమిటీ కూడా పార్టీలోని గౌరవం వచ్చే విధంగా సీనియర్ నాయకులందరికీ కూడా అక్కడ కూడా గుర్తింపు ఇవ్వడం జరిగింది. టీడీపీ కార్యకర్త కానీ నాయకుడు కానీ ఎప్పుడు అవ్వాల. 100 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యక్తి చైర్మన్ అయి ఉన్నారు. చైర్మన్ గా ఆయన, వైస్ చైర్మన్ గా పోలాకి పరమేష్ గారు, అలాగే పిల్లి శ్యామ్ గారు, యాల వెంకట్రావు గారు, బుడ్డిగ రవి గారు, ముగిడి శ్రీనివాస్ గారు, ఎర్రమోతు ధర్మరాజు గారు, నీలపాల సత్యనారాయణ గారు, సింగంపల్లి రామకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ లో ఇచ్చిన అవకాశం. అలాగే జాంపేట కూడా 30 సంవత్సరాలుగా ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీ వారు చైర్మన్ అయిన దాఖలాలు లేవు. పార్టీ యొక్క విధి విధానాన్ని గౌరవించి పార్టీ మూలాల వారి కుటుంబంలో ఉన్న విషయాన్ని గుర్తించి మా అన్న జయకుమార్ గారు కూడా పార్టీలో చేరారు, చైర్మన్ కింద అవ్వడం కూడా. నేను ఎప్పుడు కూడా హైకమాండ్ కంప్లైంట్లు పెట్టా. నేను ప్రజాక్షేత్రంలోనే పోరాడాను, పార్టీ గుర్తిస్తుందని నమ్మకంతో పనిచేశాను. ఈ రోజు పార్టీ గుర్తించింది. ఈ ఆలోచన ఉండాలి. పోయినా నా కుటుంబ సభ్యుడైనా ఇంకొక వ్యక్తికి వచ్చిందని ఆలోచనలో ఉండాలి అందరూ కూడా. వచ్చింది ఈ రోజు, రేపు ప్రతి ఒక్కరికి అవకాశం రావాలి. మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఆంధ్రప్రదేశ్ మనం 164 సీట్లతో వేలతో నెగ్గున్నామే, వాళ్ళ అవసరం కాబట్టి పార్టీ కోసం కష్టపడ్డ వారికి ఇద్దామని చెప్పి మా నాయకులందరికీ కూడా చెప్పడం జరిగింది. వెనకాల కూర్చోబెట్టే సంస్కృతిని విడుదాం. పార్టీ జెండా మోసిన వారే ముందుంటారు, కష్టపడతారు. ఆ ఆలోచనతోటే మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ.